Hi Mokshu.
Hi mummy.
Hi Ishita.
Hi mummy.
ఇవాళ ఏం కొనుక్కున్నావు mokshu?
హైలో ఉందా మా చెల్లె doctor set కొనుక్కుంది.
doctor set కొనుక్కున్నావా mokshu? ఏది చూపి. చూడండి ఫ్రెండ్స్, మా mokshu doctor set కొనుక్కుంది. ఇప్పుడు అందులో ఏమేమి వచ్చాయో అన్నీ విప్పి చూపిస్తుంది. చూడండి, ఏమేమి వచ్చాయో అన్నీ విప్పి చూపిస్తారు. విప్పండి రా, విప్పి చూపి ఏమేమి వచ్చినాయో.
చూపిస్తాను. చాలా గట్టిగా ఉంది.
గట్టిగా ఉందా? తీ, ఓపెన్ చేయి. వచ్చిందా mokshu? ఏం కొనుక్కున్నావు mokshu?
అలా తలతో గిల్ల.
ఏం కొనుక్కున్నావు mokshu?
Ball
బౌలర్ సెట్టా అది?
కాదు, డాక్టర్ సెట్.
ఆ?
Doctor set.
Doctor సెట్టా? పాప కూడా వచ్చింది కదా.
అన్న చెయ్యి ఒక్కటే వచ్చింది, ఇంకేం రాలే.
ఏది చూపియండి. వస్తలేదా? ఇలా పట్టుకో. వచ్చేసాయి. ఒక్కొక్కటి విప్పి చూపి.
ఓకే.
ఏంటిది అది?
అన్నీ
చిన్న పొట్టోడు లాగా ఉంది. నెక్స్ట్ ఇదేంటిది?
ఇప్పిస్తావుగా.
ఇదేంటిది చూడండి,
ఇప్పిస్తావుగా.
doctor play set అట. హార్ట్ బీట్ చూస్తుంది కదండి ఇది, అది ఇది.
అది ఇట్లా ఎక్కడ వచ్చిందో చూడాలి. టైం ఉంది.
ఇంకోటి ఇదేంటిది mokshu? ఇది ఇట్లా పన్ను నొప్పి లేస్తుంది కదండి, పన్ను నొప్పి లేస్తే ఇట్లా చూస్తారు కదా. ఆ అని mokshu, ఆ అట్లా చూసేది అది. నెక్స్ట్ ఇంకా
ఇంజక్షన్.
అదేంటి mokshu?
Injection.
ఇంజక్షన్ది. వా, ఇంజక్షన్ ఎవరికి వేస్తావు?
నీకే.
నాకేస్తావా? అబ్బో నేను ఏడుస్తా. మీ పాపకి.
ఆగు, అన్ని తీయాక చేస్తా. ఇది పెట్టుకొని కన్నీ గట్టి.
గట్టిగా వేస్తావా? ఎవరికి వేస్తావు గట్టిగా ఇంజక్షన్? మీ పాపకి. ఎవరు చెప్పిన మాట వింటలేరు? మీ పాప వింటలేదా చెప్పిన మాట?
ఇంకో చూడండి, మంచిగా పాపతోటి ఎంత ముద్దుగా వచ్చిందో.
చూడండి, ఒక పాప కూడా వచ్చింది doctor సెట్లో. స్టెథోస్కోప్ కూడా వచ్చిందండి. మా ఇషిత వెళ్తుంది మా మోక్షకి స్టెథోస్కోప్.
మంచిగా పెట్టుకో.
స్టెథోస్కోప్ పెట్టుకుంది. నెక్స్ట్ ఇంకా అవేంటి?
అంతే.
అద్దాలు వచ్చి ఇరిగిపోయినాయి అద్దాలు.
పోయినాయి.
అయ్యో mokshu, అద్దాలు ఇరిగిపోయినాయి.
అవి పెడుతున్నా.
అద్దాలు వచ్చినాయి. ఇంకేమొచ్చింది? ఇది చూడండి, ఇది వచ్చింది. అన్ని క్లీనింగ్ చేసి పెడతారు కదా మనం ఇందులో.
అవును అవును ఫ్రెండ్స్, అలా ఏమైనా పనులు ఇట్లా ఊడిపోతే పెట్టుకోవాలి.
నెక్స్ట్ ఇంకా ఇగో ఇది చూడండి, ఇది వచ్చింది.
టైం ఎంత అవుతుందో
టైం సెట్ చేసేది. ఇగో చూడండి, ఎలక్షన్ ఇది కూడా వచ్చేసింది.
చూడండి.
ఇక అంతేనా? అది స్పెట్స్ వచ్చినాయండి. ఇక చూడండి, ఇవే వచ్చాయి doctor సెట్లో.
మా మోక్ష ఇప్పుడు
ఒకటి హార్ట్ బీట్ చూసేది, ఒకటి ఇది టైం సెట్ చేసేది, ఒకటి చిన్న పొట్టోడు,
ఇంకో ఇప్పుడు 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 మా mokshu
ఒకటి ఇది, ఒక చిన్న పాప, ఒక చిన్న పాప వచ్చింది.
చూడండి కమ్మలతోటి. ఇప్పుడు చూడండి డాక్టర్ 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 మా ఇంకో మా
ఇంకోటి స్టెథోస్కోప్ వచ్చింది. mokshu ఇప్పుడు డాక్టర్ అయింది. వాళ్ళ పాపకి ఇంజెక్షన్ వేస్తారట చూడండి.
డాక్టర్ మా పాప ఎన్ని రోజుల నుంచి ఏం తింటలేదు డాక్టర్.
ఏం చేస్తున్నా mokshu?
పాపకి
ఇంజెక్షన్ వచ్చింది, స్టెథోస్కోప్ కూడా వచ్చింది చూడండి.
ఏం ఏం తింటలేదు doctor.
ఇక మా mokshu Stethoscope ఎలా పెట్టుకుందో, mokshu చూపిని స్టెథోస్కోప్.
ఇంకా చూడ ఏం తింటలేదు.
వాళ్ళ పాపకి ఇంజెక్షన్ వేస్తుంది చూడండి ఎలా వేస్తుందో.
ఏం కాదు ఏం కాదు, అయిపోయింది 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 అయిపోయింది
ఇప్పుడు డాక్టర్, చిన్న డాక్టర్, మా mokshu doctor.
ఏమైంది అయిపోయింది అయిపోయింది.
Hi mokshu doctor madam.
ఏడవకు
ఏం చేస్తాను doctor madam?
Time ఎంత అవుతుంది? టైం ఎంత అవుతుంది?
Doctor madam,
ఇంకా 8.
పాప టాయిలెట్ పోస్తుందా అందులో?
ఇప్పుడు పన్ను నొప్పి.
అది పన్ను నొప్పిదా?
ఏ పని పని ఇలా ఇలా. ఇప్పుడు చూడండి మా చెల్లె అయితే ఇప్పుడు డాక్టర్ అయింది మా చెల్లె. ఇప్పుడు మీకు కూడా డాక్టర్ సెట్ కాబట్టి హైరామ్కి వెళ్ళి కొనుక్కోండి. ఇంకెందుకు చూడండి మా mokshu చూడండి చూడండి ఎలా అగో
డాక్టర్ పాపని ఏమనకు mokshu, ఏడుస్తుంది పాప.
ఇంకో కమ్మ ఊసిపోయింది, కమ్మ పెడుతున్నా ఇప్పుడు నేను.
కమ్మలు వచ్చినాయా మీ పాపకి? నువ్వే పెట్టినావా? ఇక నీ స్టెథోస్కోప్ చూపి mokshu.
లిప్స్టిక్ కూడా ఇంకో అగో అవి అగో మమ్మీ ఏమో ఇస్తుంది
గిటు నీ స్టెథోస్కోప్ చూపి.
చూడండి ఎలా చిన్న ముద్దుగా.
బాగుంది నీది, నాకు ఇస్తావా? అబ్బో ఎందుకు?
అబ్బాయి ఇంజక్షన్ పట్టు పట్టు ఇంజక్షన్ పెట్టాలి.
నాకు ఇంజక్షన్ వేస్తుంది మా ఇషిత. అమ్మ నేను ఏడుస్తా.
ఇలా ఇలా ఇంజక్షన్ అవుతుండదు.
మీ పాపకి వేస్తావా ఇంజక్షన్?
అమ్మా నీకేసా అమ్మా
ఇంజక్షన్ చిన్న ఇంజక్షన్ వచ్చింది.
ఇప్పుడు నేను అమ్మో పట్టుకోరా అక్కడ పెట్టుకో.
మా మోక్షగా చిన్న డాక్టర్ అయింది, పేషెంట్స్కి చూస్తుంది.
చిన్న డాక్టర్ ఇప్పుడు ఇంజక్షన్ పాపకైతే ఇప్పుడు ఇంజక్షన్ అయిపోతుంది. నీ దీనికి చెవడే చెవడే
పాపకేయండి, మీ పాపకే పట్టుకోండి, పాపని ఏడుస్తుంది.
టైం ఎంత అవుతుంది చూస్తుంది ఇప్పుడు టైం.
టైం ఎంత అవుతుంది? 5.
ఎంత అవుతుంది? అదేంటిది?
టైం చూసింది.
టైం చూసేదా?
ఎంత అవుతుంది? ఇంకా ఇంకా టైం.
ఇంజక్షన్ వేసినావా మోక్ష మీ పాపకి? వేస్తుంది. వచ్చా ఏడుస్తుంది అయ్యా. నెక్స్ట్ ఎవరు? ఇషిదా, నువ్వే నెక్స్ట్.
అమ్మ వద్దు. అద్దాలు పెట్టుకోవా? నీకు అద్దాలు పెట్టుకోవా?
ఊసిపోయినాయి అద్దాలు. అయ్యో అప్పుడే ఊడిపోయినాయి.
ఇట్లనే వస్తాయి అద్దాలంటే. ఇప్పుడు నేను అద్దాలు పెట్టేస్తా.
అలా బాబు గారు బాబు గారు బాబు గారు బాబు గారు చిన్న చిన్న
చూడండి, ఇప్పుడైతే అన్న వచ్చిన. ఇప్పుడైతే ఒక్కొక్కటి మీకు చూపిస్తాము.
చూపియండి ఏమేమి వచ్చినాయి లైన్గా పెట్టు మోక్షు.
ఇగో అగో అద్దాలు మంచిగా.
అద్దాలు విరిగిపోయినాయి, అద్దాలు వచ్చినాయండి.
ఇంకో ఈ పన్ను నొప్పులు టైం ఏమైనా తీసుకోవచ్చు. టైము, ఈ చోట బీబు, ఇంకో ఇది హార్ట్ తీసేది, పాప, అగో అగో డాక్టర్ సెటప్, ఇంజక్షన్.
హార్ట్ బీట్ చూసేది అది. ఒక పాప, స్టెథోస్కోప్.
ఇవైతే అన్న వచ్చిన ఫ్రెండ్స్. మా వీడియో కానీ
అయ్యో ఇవన్నీ వచ్చాయండి.
అన్న వచ్చినాయి.
చిన్న పాప వచ్చింది చూడండి ఎలా ఉందో, కమ్మలు పెట్టుకొని సేమ్ ఆ మోక్షలానే ఉంది కదండి పాప.
మంచి కమ్మలు పెట్టుకు, మంచి లిప్స్టిక్.
ఇక చూడండి.
చెల్లెక్యూ చెల్లెక్యూ.
అయ్యా
చిన్నప్పుడు నాది,
చిన్నప్పుడు నీదే.
చిన్నప్పుడు చోట బిమ్మలక్కున్నది.
ఈ కవర్లో వచ్చాయండి అన్నీ. డాక్టర్ సెట్ కవర్ అండి ఇది. ఈ కవర్లో వచ్చాయండి.
చూడండి సేమ్ ఇంకో ఇట్లా పెట్టి
అట్లా సేమ్ చిన్న పుట్టన్ లాగా పెట్టుకొని ఉండాలండి. మా మోక్ష అయితే అలాగే పెట్టుకొని ఉంది. ఇగో చూడండి ఎలా పెట్టుకుందో. మోక్ష అక్కకి ఇంజక్షన్
ఆగు.
ఏం చేస్తాను?
అక్కకి ఇక్కడ.
అబ్బో ఇంజక్షన్ వేస్తుంది. ఊకో ఊకో, ఏం కా ఏం కాదు ఏం కా కదా మోక్ష, ఏం కా. మీ పాపకి వేసినావా?
ఇప్పుడు
మీ పాపకి వేసినావా?
వేసిన.
మళ్ళీ ఒకసారి
ఆగు పళ్ళు.
చూడు, ఇట్లా చూడు, మీ పాపకి ఏమైందో చూడు. జ్వరం వచ్చిందా? కడుపు నొప్పి లేస్తుందట.
ఇంకో నేను ఇంకా ఇంజక్షన్
కడుపు నొప్పి లేస్తుంది మీ పాపకి.
ఆగు.
అది పెట్టుకొని ఇంజక్షన్ వేయాలి.
పళ్ళ నేను వేస్తా ఇంజక్షన్. అక్క, నేను వేస్తా ఇంజక్షన్. వేసినావా ఇంజక్షన్? ఇంజక్షన్ వస్తా.
ఏడుస్తుంది మీ పాప, పాపం.
పట్టుకోరా.
చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్, ఇగో మా మోక్షి doctor set కొనుక్కుంది. ఏమేమి వచ్చాయో చూసారు కదా. ఇవన్నీ వచ్చాయండి doctor సెట్లో, ఇవన్నీ వచ్చాయండి. ఇక మా మోక్షి చిన్న doctor అయింది, చూసారు కదా. ఇవన్నీ వచ్చాయండి. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.